Polavaram ప్రాజెక్టుపై మళ్ళీ అదే అసత్య ప్రచారం. ఇటీవల Polavaram ప్రాజెక్టును సందర్శించిన అంతర్జాతీయ నిపుణుల కమిటీ ఈ నెల 12న కేంద్ర జల సంఘానికి నివేదిక ఇచ్చింది. ఆ నివేదికలో స్పష్టంగా 2018లో వచ్చిన వరదల కారణంగానే డయాఫ్రమ్ వాల్ దెబ్బతినింది అని చెప్పింది. కాఫర్ డ్యాముల్ని సకాలంలో పూర్తి చేయకపోవడం వల్ల, మూసివేయకపోవడం వల్ల నీరు వరద మొత్తం కాఫర్ డ్యాముల్లోని గ్యాపుల నుంచి వచ్చి డయాఫ్రమ్ వాల్ని దెబ్బతీసేసింది అని స్పష్టంగా చెప్పింది. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి అనుకూలమని వైసీపీ ఆరోపించే టీవీ ఛానళ్లు మళ్ళీ డిబేట్లు మొదలుపెట్టాయి. అంతర్జాతీయ నిపుణుల కమిటీ ఇచ్చిన నివేదిక అంశాన్ని ప్రస్తావించకుండా Polavaram ప్రాజెక్టులో డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోవడానికి, ఆ ప్రాజెక్టు నాశనం అయిపోవడానికి జగన్మోహన్ రెడ్డి విధానాలే కారణం. సకాలంలో కాఫర్ డ్యాముల్ని పూర్తి చేయలేదు. ఆ సమయంలోనే అధికారంలోకి వచ్చిన వెంటనే కాంట్రాక్టర్ని మార్చేశారు. ఆ సమయంలో పనులు ఆలస్యమైతే కాంట్రాక్టర్ని మారిస్తే అని చెప్పినా వినకుండా జగన్మోహన్ రెడ్డి ముందుకు వెళ్ళారు. అందుకే సకాలంలో కాఫర్ డ్యామ్ను పూర్తి చేయలేకపోయారు. దానివల్ల ఆ కాఫర్ డ్యామ్కు అటు ఇటు ఉన్న గ్యాపుల నుంచి వరద వెళ్ళిపోయి డయాఫ్రమ్ వాల్ దెబ్బతినిపోయింది అంటూ మళ్ళీ అదే ఆరోపణ చేస్తున్నారు. ఇది పచ్చి అబద్ధం. ఎవరైనా సరే అబద్ధం ఇది, నిజాన్ని నిజంగానే చెప్పుకోవాలి. కాఫర్ డ్యామ్ పనుల్ని ఆపండి అని చెప్పింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదు. కాంట్రాక్టర్ని మార్చడం వల్ల కాఫర్ డ్యామ్ పనులు ఆగిపోలేదు. కాఫర్ డ్యామ్ పనుల్ని ఆపండి అని రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశించింది స్వయంగా Polavaram project authority chairman Jain స్వయంగా చెప్పారు. ఇది కూడా ఎప్పుడు 2019 మే 28న ఆయన ఆదేశాలు ఇచ్చారు. అంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి ఇంకా అప్పటికి రాలేదు సీన్లేకి, తెలుగుదేశం పార్టీ కాలమే అనుకోవాలి. ఆయన ఎందుకు కాఫర్ డ్యామ్ పనుల్ని ఆపండి అని డైరెక్ట్గా చెప్పారు, ఆ రోజు పత్రికల్లో కూడా వచ్చిందంటే దానికి కారణం ఉంది. chandrababu నాయుడు ప్రభుత్వం చేసిన అతి పెద్ద పొరపాటు కారణంగానే కాఫర్ డ్యామ్ పనుల్ని ఆపండి అని Polavaram ప్రాజెక్ట్ అథారిటీ చెప్పాల్సి వచ్చింది. Polavaram ప్రాజెక్టు నిర్మాణం ఒక సంక్లిష్టమైంది. యాక్చువల్లీ ఇప్పుడు గోదావరి నది ప్రవహిస్తున్న చోట గోదావరి నదికి అడ్డుగా ప్రాజెక్టు కట్టడానికి అవకాశం లేదు. ఎందుకంటే కొన్ని వందల మీటర్ల వరకు ఇసుక మేట ఉంది. అక్కడ ఎలాంటి కాంక్రీట్ స్ట్రక్చర్ వేసినా కూడా కొట్టుకుపోతుంది. spillway అక్కడ నిర్మిస్తే కొట్టుకుపోతుంది. spillway అంటే ఏది, నీళ్లు దూకుతూ ఉంటాయి చూడు ప్రాజెక్టుల దగ్గర కనిపించేది. అందుకని ఏం చేయాలి, ఈ ప్రాజెక్ట్ డిజైన్ ఏంటి, గోదావరి నదిని పక్కకు మళ్లించి, కొద్దిగా పక్కకు మళ్లించి రెండు కొండల మధ్య spillway కట్టి ఆ నీటిని అన్నింటినీ ఇలా spillway ద్వారా పక్కకు మళ్లించేసిన తర్వాత కాఫర్ డ్యాములు అంటే తాత్కాలికంగా ఎగువ కాఫర్ డ్యామ్, దిగువ కాఫర్ డ్యామ్ అని రెండు కడతారు. మధ్యలో diaphragm wall, earth cum rockfill dam అంటారు దాన్ని, పూర్తి చేయాలి. అదేంటి అంటే కొన్ని వందల మీటర్ల వరకు ఇసుక మేట ఉంది కాబట్టి డయాఫ్రమ్ వాల్ అంటే ఆ ఇసుక ఎక్కడి వరకు అయితే ఉందో, ఎక్కడైతే రాయి తగులుతుందో అక్కడి వరకు మిషన్లతో కాంక్రీట్ని నింపుతూ రావడం పై వరకు, దాన్నే డయాఫ్రమ్ వాల్ అంటారు. ఆ పని చేశారు. కానీ ఎప్పుడు చేశారు, ఎందుకు చేశారు అంటే Polavaram ప్రాజెక్టులో పాటించాల్సిన ప్రోటోకాల్ని పాటించలేదు. తొలుత నదిని డైవర్ట్ చేయాలి spillway మీదుగా పక్కకి. అప్పుడు ఆ నీళ్లు అలా spillway మీదుగా దూకి కిందికి వెళ్ళిపోతూ ఉంటే ఎగువ దిగువ రెండు కాఫర్ డ్యాములు కట్టేసి తాత్కాలికంగా మధ్యలో యథేచ్ఛగా పనులు చేసుకోవచ్చు డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి సంబంధించి. కానీ chandrababu నాయుడు చేసిన పని ఏంటి? ప్రోటోకాల్ని పట్టించుకోకుండా, గోదావరి నదిని పక్కకు మళ్లించకుండా, spillway పూర్తి చేయకుండా డయాఫ్రమ్ వాల్ కట్టేశారు. డయాఫ్రమ్ వాల్ కట్టేశారు. ఎగువ దిగువ కాఫర్ డ్యామ్కి కాస్త గ్యాప్ పెట్టారు. ఎందుకంటే నది వస్తే, నదీ ప్రవాహం వస్తే కిందికి పోవాలి కదా. spillway పూర్తి లేదు, పక్కకు మళ్ళించి ఇంకా మళ్ళించలేదు, దాంతో గ్యాపులు పెట్టారు. చివరిలో డయాఫ్రమ్ వాల్ని ఇంకా ఆ కాఫర్ డ్యాములకు ఉన్న గ్యాపుల్ని కూడా పూర్తి చేసేసి నీటిని నిలబెట్టి గ్రావిటీ మీద నీళ్ళు ఇవ్వడానికి కూడా ఒక ప్లాన్ చేశారు. ఇదే Polavaram project అని చెప్పడానికి కూడా ఎన్నికల టైంలో హడావిడిగా. అయితే Polavaram project authority chairman Jain స్వయంగా చెప్పింది ఏంటంటే, మీరు spillway పూర్తి చేయలేదు, గోదావరి నదిని పక్కకు మళ్లించలేదు, ఇలాంటి నేపథ్యంలో మీరు కాఫర్ డ్యాముల్ని కూడా క్లోజ్ చేసేస్తే నీరంతా వెనక్కు తన్ని బ్యాక్ వాటర్లో మొత్తం గ్రామాలన్నీ మునిగిపోతాయి, ఇంకా గ్రామాలని తరలించలేదు, R&R పూర్తి కాలేదు, కాబట్టి కాఫర్ డ్యామ్ పనుల్ని ఆపండి, కాఫర్ డ్యాముల్ని మీరు క్లోజ్ చేసేస్తే గ్రామాలన్నీ మునిగిపోతాయి, కాబట్టి కాఫర్ డ్యామ్ పనుల్ని ఆపండి అని Polavaram project అథారిటీ చైర్మనే చెప్పారు. ఆ రోజు పత్రికల్లో కూడా ఆ విషయం వచ్చింది. ఇది నిజం. Polavaram project అథారిటీనే కాఫర్ డ్యామ్ నిర్మాణాన్ని ఆపండి అని చెప్తే ప్రచారం మాత్రం ఆ రోజు నుండి ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది, కాంట్రాక్టర్ని మార్చారు, సకాలంలో కాఫర్ డ్యాములని పూర్తి చేయలేదు, దానివల్ల వరద మొత్తం ఆ కాఫర్ డ్యాముల వద్ద ఉన్న గ్యాపుల్లో వచ్చేసి మధ్యలో ఉన్న డయాఫ్రమ్ వాల్ని మీటర్ల కొద్ది లోతు వరకు కొట్టేసింది సుడులు తిరిగి, దానివల్ల దెబ్బతినింది అంటూ ఒక ప్రచారం చేస్తున్నారు. chandrababu నాయుడు ప్రోటోకాల్ని పాటించి ఫస్ట్ నదిని డైవర్ట్ చేసి స్పిల్వేని పూర్తి చేసి అప్రోచ్ ఛానల్ని కంప్లీట్ చేసి నదిని డైవర్ట్ చేసిన తర్వాత కాఫర్ డ్యాముల్ని అడ్డుగా కట్టి మధ్యలో డయాఫ్రమ్ వాల్ని నిర్మించి ఉంటే ఈ పని వచ్చేదే కాదు, ఈ ఇబ్బంది వచ్చేదే కాదు. నీళ్లు అటువైపు నుంచి వెళ్ళిపోయేవి, ఈ కాఫర్ డ్యామ్ మీద కానీ డయాఫ్రమ్ వాల్ మీద కానీ నీళ్లు వచ్చి ఉండేవి కాదు. పూర్తిగా చాలా కీలకమైన అంత సున్నితమైన ప్రాజెక్టు విషయంలో కూడా చాలా నిర్లక్ష్యంగా ముందు చేయాల్సిన పనిని చేయకుండా ఆఖరిలో చేయాల్సిన పనిని ముందు చేసేసి నదిని మళ్లించకుండా మొత్తం ఆ డయాఫ్రమ్ వాల్ కొట్టుకోవడానికి కారణం chandrababu నాయుడు ప్రభుత్వం. కానీ ఈ రోజు కూడా మళ్ళీ డిబేట్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి నిర్లక్ష్యం కారణంగానే, ఆయన కాంట్రాక్టర్ని మార్చడం కారణంగానే డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది అని ప్రచారం చేస్తున్నారంటే ఇంకా దీన్ని ఏమనాలి?